మరొక అపోహ కూడా ఉంది యేసుక్రీస్తు వారి విషయంలో. కొంతమంది ఏం చెప్తున్నారంటే, ఆ యుగానికి ఆయన దేవుడు, మళ్ళీ ఈ యుగంలో ఇంకొక అవతారం. ఒక బాబా చెప్పుకున్నాడు, 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు వచ్చాడు పాపుల్ని రక్షించడానికి. ఈరోజు ఆ యేసుక్రీస్తే నా రూపంలో వచ్చాడు అని ఓ చేయి చూపించాడు ఆయన. ఆయన అలా రాడు మళ్ళీ. భగవంతుడు కాలానికి అతీతుడు, ఇది మన శాస్త్రాలు కూడా ఒప్పుకుంటాయి. ప్రదేశానికి అతీతుడు, పదార్థానికి అతీతుడు, సృష్టికి అతీతుడు. అందుకే సృష్టించగలడు, సృష్టిని నిర్వహించగలడు కూడా. అటువంటి దేవుడు కాలంలోకి వస్తే కాలం విభజించబడుతుంది తప్ప కాలానికి ఒక దేవుడుగా, కాలానికి ఒక అవతారంగా పుట్టడు, పుట్టాల్సిన అవసరం లేదు. కాలానికి ఒక దేవుడు ఉన్నప్పుడు, అలా అవతారం ఎత్తినప్పుడు దాన్ని ఒక యుగం అన్నాం. యుగానికి ఒక దేవుడైతే ఆ దేవుడు మరొక యుగానికి పనికి రాకపోతే, మళ్ళీ కొత్త అవతారం ఎత్తవలసి వస్తే ఆయన కాలానికి బందీ అవుతాడే తప్ప ఆయన కాలాన్ని పరిపాలించలేడు, ప్రతి పరిస్థితిని పరిపాలించలేడు. కానీ యేసుక్రీస్తు వారి గురించి సత్యవేదమైన బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏమిటంటే, ఆయన యుగ యుగములకు స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయన యుగ పురుషుడు కాదు, యుగాలన్నిటికీ దేవుడు, ఒక యుగానికి పరిమితమైన వాడు కాదు.